పూర్ణచంద్రరావు గారు, ఈరోజు మనం చూసినట్లయితే పార్లమెంట్లో క్వశ్చన్లు అడిగా అడిగారు, ఎంపీలు అడిగిన డేటా చూసినట్లయితే ఆల్ ఇండియా సర్వీసెస్లో అంటే ఐఏఎస్, ఐపీఎస్ ఈ సర్వీసెస్లో ఏవైతే ఉన్నాయో అందులో డేటా చూసినట్లయితే ఎస్సీలు కేవలం ఏడు పాయింట్ ఆరు ఐదు, ఎస్టీలు మూడు పాయింట్ ఎనిమిది, మళ్ళీ ఓబీసీలు పదిహేను పాయింట్ తొమ్మిది రెండు. ఇలా అంటే ఎక్కడ కూడా రిజర్వేషన్ని కంప్లీట్గా ఇంప్లిమెంట్ చేయట్లేదు. అంటే ఫిఫ్టీన్ పర్సెంట్ ఎస్సీలకి, మళ్ళీ సెవెన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఎస్టీలకి, ట్వంటీ సెవెన్ పర్సెంట్ ఓబీసీలకు ఉంటే ఇవి ఎక్కడ కూడా మనం ఏ ఏ సెక్షన్స్లో కూడా గ్రూప్ ఏలో కానీ గ్రూప్ బి జాబ్స్లో కానీ మనకు కనపడట్లేదు. అలాగే ప్రొఫెసర్లో చూసినట్లయితే దేశం మొత్తం మీద సెంట్రల్ యూనివర్సిటీస్లో ప్రొఫెసర్లు కేవలం నాలుగు పర్సెంట్, మళ్ళీ అసోసియేట్ ప్రొఫెసర్లు ఆరు పర్సెంట్, అసిస్టెంట్ పర్సెంట్లు ప్రొఫెసర్లు పద్దెనిమిది పర్సెంట్. మళ్ళీ ఎక్కడ ఎక్కడ చూసినా కూడా ఆల్ ఇండియా లెవెల్లో సెంట్రల్ గవర్నమెంట్ సర్వీసెస్లో అంటే సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయ్మెంట్లో ఎక్కడ కూడా ఈ ట్వంటీ సెవెన్ పర్సెంట్ కానీ ఫిఫ్టీన్ పర్సెంట్ కానీ సెవెన్ పాయింట్ పర్సెంట్ కానీ ఇంప్లిమెంట్ చేస్తున్నట్టుగా మనం దాఖలాలు కూడా కనపడట్లేదు. దీని మీద మీ అభిప్రాయం ఏంటండి?
ఇప్పుడు బేసికల్గా ఏంటంటే మన దేశంలో ఉన్నది డెమోక్రసీ డెఫిసిట్ అండి. డెమోక్రసీ డెఫిసిట్ అంటే మనకు పాక్షికమైనటువంటి ప్రజాస్వామ్యం ఉంది. ఈ ప్రజాస్వామ్యం ఎవరి చేతుల్లో ఉందిరా అంటే దోపిడీ కులాల చేతుల్లో ఉంది. ఈ దోపిడీ కులాలు చే ఏవైతే ఉన్నాయో మన ఆంధ్రప్రదేశ్లోకి వస్తే రెడ్డి, కమ్మ కులాలు రాజకీయ దోపిడీ కులాలు అవుతున్నాయి. అలానే తెలంగాణలోకి వచ్చేటప్పటికి ఈ రెండు కులాలు కాకుండా వెలమ కులం కూడా తోడైంది. అదే మనం దేశ స్థాయిలో చూస్తే ఇటు రాజ్పుట్లు, అటు బ్రాహ్మలు, తర్వాత వివిధ రకాలైనటువంటి ఈ అగ్రకులాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ వాటి వాటి దృష్టిలో ఏంటంటే ఎప్పటికప్పుడు ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి ఎలా ఎలక్షన్లో గెలవాలా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటాయి. ఈ ఆలోచించినప్పుడు ఏం చేస్తారంటే ప్రజల ప్రజల్ని తప్పుదారి పట్టిస్తారు. హిందుత్వవాదం అని కానీ, లేకపోతే మతవాదం కానీ, లేకపోతే ప్రాంతీయవాదం కానీ, ఒక్కొక్క లీడరు ఈ వర్గాలకు చెందిన లీడర్లు వాళ్ళు పట్టుకుంటారు, ఒక నినాదాన్ని పట్టుకుంటారు, పట్టుకుని ప్రజల్ని ఆ వైపు మళ్ళిస్తారు. సో ఆ పనులు అయిపోయినాక ఏమవుతుందంటే ప్రభుత్వాలు ఏర్పడతాయి. సపోజ్ బీజేపీ ఇప్పుడు మూడో టర్మ్కి వచ్చింది, ఇప్పుడు హిందుత్వవాదంలోని పసంతా తగ్గిపోతుంది. ఇక్కడ తెలంగాణలో ప్రాంతీయవాదం తీసుకొచ్చినటువంటి బీఆర్ఎస్ రెండు టర్మ్లు తెలంగాణలో అధికారంలో ఉంది కాబట్టి మూడోసారి అది చెప్పడానికి అవకాశం లేదు. అందుకని ఏం చేస్తారంటే ఈ ఈ పాలక పక్షాలు ఎప్పుడు ఈ ఇంక్లూడింగ్ కాంగ్రెస్ కూడా అదే పని చేసింది. మీరు కాంగ్రెస్ వెనక్కి తిరిగి చూసుకుంటే పంతొమ్మిది వందల ఎనభైలో జనతా గవర్నమెంట్ టైంలో మన మండల్ కమిషన్ వేయడం జరిగింది. బీపీ మండల్ ఎట్లంటే ఆయన ఒక రాష్ట్రానికి చీఫ్ మినిస్టర్గా చేసినటువంటి వ్యక్తి. ఆయన ఏంటంటే ఓన్లీ సర్వీస్ చేయాలా, ఈ ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో ఈ మండల్ కమిషన్కి నేతృత్వానికి ఒప్పుకుంటారు. ఎందుకంటే ఆయన స్థాయి కలిగిన వ్యక్తి కమిషన్ చైర్మన్గా ఉండాల్సిన అవసరం లేదు. అయినప్పటికి కూడా ఇది హిస్టారికల్గా ఒక మంచిది, నా బీసీలకు నేను సేవ చేయగలుగుతా అని చెప్పి ఆయన ఆ రోజున ఈ మండల్ కమిషన్ బాధ్యతని నెత్తికెత్తుకుంటారు. అయితే జనతా గవర్నమెంట్ వెళ్ళిపోతుంది, కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తుంది. ఇందిరాగాంధీ హయాంలో ఈ ఐదు సంవత్సరాలు తాత్సారం చేస్తారు, దాని మీద నిర్ణయాలు తీసుకోరు. ఎందుకంటే ఈ పాలక కులాలు ఎప్పుడూ కూడా, ఇప్పుడు మనకి శివశంకర్ గారు అప్పుడు లా మినిస్టర్గా ఉండే, ఈ ఇందులో చాలా క్లియర్గా రాశారు ఆయన పడిన పాటలు బీసీల హక్కుల కోసం ఎన్ని పాటలు పడ్డాడో ఆయన ఈ బుక్లో రాశారు. ఇందులో శివశంకర్ గారు ఏం చెప్తారంటే ఈ రిజర్వేషన్స్ గురించి ఈ మండల్ కమిషన్ దా దాని పదవీ కాలం కూడా పొడిగించటం, పొడిగించిన వెంటనే ఆయన కూడా మండల్ కూడా వెంటనే నివేదిక కూడా సమర్పిస్తాడు ఇందిరాగాంధీ హయాంలోనే. సమర్పించినాక ఈ రిపోర్ట్ పివి నరసింహరావు గారి కమిటీకి వెళ్తుంది. పివి నరసింహరావు గారి కమిటీకి ఎందుకు వేసింది ఇందిరాగాంధీ? ఇంకా అతను పనిచేయక్కర్లా, ఆయన ఎట్లా డెసిషన్ తీసుకోడు. ఎప్పుడైనా సరే కోల్డ్ స్టోరేజ్లో పెట్టాలంటే ఆయనకు పెట్టేస్తే కనుక ఆ రిపోర్ట్ కోల్డ్ స్టోరేజ్లోకి వెళ్ళిపోతుంది. కనీసం శివశంకర్ గారిని మెంబర్గా కూడా చేసేటువంటి పరిస్థితి ఉండదు. అందుకని చెప్పి ఇందిరాగాంధీ పదవీ కాలం ఆమె చనిపోయేంతవరకు కూడా దీని మీద ఎటువంటి నిర్ణయాలు తీసుకోలేదు. అయితే తర్వాత తర్వాత కాలక్రమేణా మరి గవర్నమెంట్లు మారటం, విపి సింగ్ రావడం, రాజీవ్ గాంధీ తర్వాత ఈ వచ్చిన క్రమంలో అప్పుడు ఈ ఈ మండల్ కమిషన్ రిపోర్ట్ కూడా పెట్టడం జరుగుతుంది. ఈ మండల్ కమిషన్ రిపోర్ట్ పెట్టినప్పుడు రాజీవ్ గాంధీ ఆయన పూర్తిగా వ్యతిరేకిస్తాడు ఈ మండల్ కమిషన్ రిపోర్ట్ని. ఇదే ఒక శాసన మన రాజ్యసభలో మరి కాంగ్రెస్ పార్టీ పక్ష నాయకుడిగా ఉన్నటువంటి శివశంకర్ ఆయన దీన్ని సపోర్ట్ చేస్తాడు మండల్ కమిషన్ రిపోర్ట్ని. ఆ రకంగా విభేదాలు కూడా వస్తాయి. ఇదంతా అయిపోయినాక చివరికి ఎట్టకేలకు కాన్షీరామ్ నేతృత్వంలో పదివేల మందితో నలభై ఎనిమిది రోజుల పాటు నిర్విరామంగా ఢిల్లీలోని బోట్ క్లబ్ దగ్గర ధర్నాలు చేస్తారు. ధర్నాలు చేసి ఆయన ఒక నినాదాన్ని ఇస్తారు, ఆరక్షణ్ లాగూ కరే వర్నా కుర్చీ ఖాళీ కరే, రిజర్వేషన్ అమలుపరచండి లేదంటే మీ పదవులు వేడండి అని చెప్పి పెద్ద ఎత్తున చేసేటప్పటికి తర్వాత బీఎస్పీ ఎంపీల సపోర్ట్తోనే విపి సింగ్ ఆ రోజున ఉంటాడు ఆయన పదవిలో. అందుకనే తప్పని పరిస్థితుల్లో విపి సింగ్ కూడా ఈ రిజర్వేషన్స్కి ఆయన ఒప్పుకుంటాడు. ఈ ఆగస్టు సెవెంత్ అందుకనే మండల్ దివస్ కింద నైన్టీన్ నైంటీ నాడు జరిగిన దాన్ని మనం సెలబ్రేట్ చేస్తూ ఉన్నాం. ఆ రకంగా ఎట్టకేలకు నైన్టీన్ నైంటీ త్రీలో మనకి ఓబీసీ రిజర్వేషన్లు వస్తాయి. అంటే మీరు చూస్తే నైన్టీన్ ఎయిటీలో మండల్ కమిషన్ వేస్తే నైన్టీన్ నైంటీ త్రీకి అయింది. ఎప్పుడో నైన్టీన్ ఫిఫ్టీ వన్లోనే ఈ కాకా కాల్ కాలేల్కర్ కమిటీ రిపోర్ట్ వచ్చి బీసీలకు రిజర్వేషన్ ఇవ్వాలంటే అప్పుడు నెహ్రూ హయాంలో ఆ ప్రభుత్వం పక్కన పెట్టేసింది. సో ఇట్లా మీరు చూసుకుంటే ఈ ప్రభుత్వాలు ఎప్పుడూ కూడా రిజర్వేషన్లు ఇవ్వరు, ఇవ్వటానికే నా నాలుగైదు దశాబ్దాలు పడుతుంది. అదే కనుక బ్రిటిష్ అడ్మినిస్ట్రేషన్ మనం కంపేర్ చేసుకున్నట్టయితే nineteen thirty one round table కాన్ఫరెన్స్లో ఎప్పుడైతే అంబేద్కర్ ఎస్సీలకు రిజర్వేషన్ కావాలని చెప్పి కోరాడో దాన్ని వాళ్ళు ఎప్పుడైతే ఒప్పుకున్నారో నైన్టీన్ థర్టీ వన్లో అది ఫార్టీ టూలో ఇంప్లిమెంట్ చేశారు. ఏమేమి ఇచ్చారు వాళ్ళు? విద్యల్లో రిజర్వ్ ఎస్సీలకు రిజర్వేషన్లు ఇచ్చారు, ఉద్యోగాల్లో ఎస్సీలకు రిజర్వేషన్లు ఇచ్చారు, అలాగే రాజకీయాల్లో కూడా మా సభల్లో కూడా రిజర్వేషన్లు ఇచ్చారు. మూడు ఏకదమ్మన ఒక్కసారి పదకొండు సంవత్సరాల్లో అయిపోయింది. మరి ఈ ప్రభుత్వాలు ఏంటంటే ఈ రిజర్వేషన్లు కమిషన్లు వేస్తారు, తాత్సారం చేస్తారు, వచ్చినాక దానికి ఏదో ఒక ఆర్డర్ ఇస్తారు, ఆ ఆర్డర్ ఇచ్చి అది కూడా కోర్టులో వీగిపోయేట్టు చేస్తారు. ఈ బుక్లో కూడా రాస్తారు. మన ఈ ఆంధ్రప్రదేశ్లో బీసీల రిజర్వేషన్ల గురించి మన శివశంకర్ గారి ఎక్స్పీరియన్స్, దాని గురించి ఆయన కష్టపడిన తీరు రాస్తారు. సో అవి కోర్టుల్లో ఏదో ఒకటి క్రీమీ లేయర్ అని చెప్పి రకరకాలైన ఏది ఇచ్చినా సరే వీళ్ళకి ఇవ్వటం ఇష్టం ఉండదండి. ఎందుకంటే ఈ పాలన, ఈ ప్రజాస్వామ్యం ఉన్నది ఏ ఆయా ప్రాంతాల్లోని రెండు మూడు కులాల మధ్యనే ఉంది. వాళ్ళే ఈ రాష్ట్రాన్ని, దేశాన్ని నడుపుతారు, వాళ్ళే పార్లమెంట్ ఎంపీలు, ఎమ్మెల్యేలు. మీకు డీటెయిల్స్ కానీ నేను ఇవ్వదలిస్తే ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో రెండు వేల తొమ్మిది వందల రెండు మంది ఎమ్మెల్యేలు అయితే ఈ మన స్వాతంత్రం వచ్చిన దగ్గర నుంచి ఇప్పటి వరకు అందులో ట్వంటీ త్రీ పర్సెంట్ రెడ్లు ఉంటారండి ఎమ్మెల్యేలు, వాళ్ళు ఉన్నది సెవెన్ పర్సెంటే. కమ్మలు నైన్టీన్ పర్సెంట్ ఉంటారు, వాళ్ళది ఫైవ్ పర్సెంటే పాపులేషన్. బీసీలు సగానికి సగం ఉన్న ఉన్నారనుకుని మన మండల్ కమిషన్లో కూడా రిపోర్ట్ ప్రకారం ఫిఫ్టీ టూ పర్సెంట్ అంటారు. ఫిఫ్టీ టూ పర్సెంట్లో బీసీలకు ఉన్నటువంటి సెవెంటీన్ పర్సెంటే ఉన్నారు అసెంబ్లీలో. అంటే ఈ కులాలు ఇంకా రెండు వందల కులాలు ఇంకా అసెంబ్లీలో ఎంటర్ కాల. అదే తెలంగాణ అసెంబ్లీ తీసుకుంటే ఇప్పటి వరకు స్వాతంత్ర్యం వచ్చిన దగ్గర నుంచి ఇప్పటి వరకు పదిహేడు వందల నలభై ఒక్క మంది ఎమ్మెల్యేలు అయ్యారు. ఈ పదిహేడు వందల నలభై ఒక్క ఎమ్మెల్యేల్లో థర్టీ త్రీ పర్సెంట్ రెడ్లే. చూడండి ఎంత అన్యాయమో. థర్టీ త్రీ పర్సెంట్ అంటే ప్రతి ముగ్గురులో ఒక ఎమ్మెల్యే రెడ్డే ఉంటాడు. అంటే ప్రతి ఊళ్ళో ప్రతి ఇంట్లో మూడేళ్ళకి ఒక ఇల్లు రెడ్డి ఇల్లు ఉందా? లేదు కదా. మరి వెలమలు హాఫ్ పర్సెంట్ కూడా లేరు, వాళ్ళు eight five eight point five percent ఎమ్మెల్యేలు ఉన్నారు.
కమ్మాసు వాళ్ళకన్నా తక్కువే ఉంటారు, వాళ్ళు ఫోర్ పాయింట్ వన్ పర్సెంట్ ఉన్నారు. అంటే ఏం జరుగుతుంది ఇక్కడ? డబ్బు, కులం, రాజ్యం వెళ్తున్నాయి ఇక్కడ. ఈ ప్రజాస్వామ్యాన్ని, ఈ రాష్ట్రాలని, దేశాలని నడిపేది అప్పుడప్పుడు ఒక వీకర్ సెక్షన్ వ్యక్తి పిఎం కావచ్చు, సీఎం కావచ్చు, కానీ వాళ్ళ నడిపే కులాలు ఈ దోపిడీ కులాలే. వాళ్ళ కనుసన్నల్లో ఉండే పాలన చేయాలి. అందుకని చెప్పి మీకు మండల్ ఆయన ఏమైతే ఎఫర్ట్స్ చేశారో ఆ ఎఫర్ట్స్ ఇంకా పూర్తి ఫలాలు రాలా. అందుకనే మీకు వేకెన్సీలు ఫిలప్ కావు. ఆ బ్యాక్లాగ్ అండి, అదండి, ఇదండి, కమిషన్ ఉంటుంది దానికి వెరిఫై చేస్తాను. దానికి ఆఫీసర్స్ కూడా రకరకాల కారణాలు చెప్తారు. అది ఫిలప్ చేయటం ఏమంత కష్టం? అడ్హాక్ రిక్రూట్మెంట్ తీసుకోవచ్చు, రిక్రూట్మెంట్ రూల్స్ మార్చొచ్చు, ఏమన్నా చేయొచ్చు. కనీసం మీడియా కూడా అది ఎక్స్పోజ్ చేయదు. ఇక్కడే మనం చూస్తే కనుక ఎలా ఉంటారు ఇప్పుడు పాలకపక్షాల్లో సుర్జిత్ సింగ్ స్టేట్మెంట్ మనం చూడండి. అక్కడ ఓబీసీకి రిజర్వేషన్ అర్ధరహితం అంటాడు ఆయన. ఒక కమ్యూనిస్ట్ పార్టీ, పేదల తరపున ఉంటాననే పా పార్టీ, ఆ రోజున ఆయన స్టేట్మెంట్ అట్లున్నది, ఓబీసీ రిజర్వేషన్లు నో అని. అట్లనే ఇది బయట ప్రజల్లోకి రాదు. రాదంటే ఈ కాన్షీరామ్ గారి ఎగ్జాంపులే చెప్పాల. ఆయన మీద దాడి జరిగినప్పుడు ఆ రోజు మీడియాలో నైన్టీన్ నైంటీ సిక్స్లో విపరీతమైనటువంటి ప్రచారం చేస్తారు. సరే, తీరా చూస్తే దళిత జర్నలిస్టులు ఉన్నారా అంటే ఢిల్లీలో ఒక్క దళిత జర్నలిస్ట్ కూడా లేడు. అంటే దీన్ని బట్టి మనం ఏమర్థం చేసుకోవాలా? అటు మీడియా కూడా బయట ప్రజలకు చెప్పదు. రిజర్వేషన్లు ఇచ్చామని భారీ ఎత్తున ప్రకటనలు, రోడ్డు ప్రతిసారి ఈ పిల్లల్లో కూడా డిస్కషన్, మీకు రిజర్వేషన్లు ఉన్నాయి, మాకు ఇన్నాళ్ళు ఈ రిజర్వేషన్లు అంటారు. అరే మీ పోస్టులు, మీరు అన్ని పోస్టులు మీకు రిజర్వ్ అయినాయి. సీఎం పోస్ట్ మీకు రిజర్వ్ అయింది, చీఫ్ సెక్రటరీ పోస్ట్ మీకు రిజర్వ్ అయింది, డీజీపీ పోస్ట్ మీకు రిజర్వ్ అయింది, క్యాబినెట్ సెక్రటరీ పోస్ట్ మీకు రిజర్వ్ అయింది, జడ్జి పోస్టులు అన్నీ సెవెంటీ పర్సెంట్ మీకు రిజర్వ్డ్ అయినాయి. అసలు ఏది మీకు ఎమ్మెల్యే పోస్టులన్నీ రిజర్వ్ అయినాయి, ఎంపీ పోస్టులు రిజర్వ్ అయినాయి, కేంద్ర మంత్రులు రిజర్వేషన్లు అయిపోయినాయి. మీ స్టేట్ క్యాబినెట్లో మీ కులాలకే సెవెంటీ పర్సెంట్ మంత్రి పదవులు ఉన్నాయి. ఇంకా వేరే మంత్రి పదవులు వేరే కులాల వాళ్ళకి ఇస్తే వాళ్ళకి నామమాత్రం అధికారాలే, వాళ్ళు ఓన్లీ పప్పెట్స్. డిప్యూటీ సీఎం చేసినా కానీ డిప్యూటీ సీఎం స్థాయి అధికారాలు అతనికి ఇవ్వరు. సో ఇది వీళ్ళు చేసేది. అంటే ఈ కార్టూన్ చూడండి, ఇది ఆ రోజున దళిత జర్నలిస్ట్ ఎవరూ లేరు ఢిల్లీలో నైన్టీన్ నైంటీ సిక్స్లో. అంటే ఏంటంటే నిజంగా ఈ దేశం అభివృద్ధి చెందితే, డెమోక్రసీ డెఫిసిట్ కనుక లేకపోయినట్లయితే, మరి దామాషా పద్ధతిలో అన్ని రంగాల్లో ప్రముఖులు ఉంటారుగా. అంటే ఈ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు చెందిన వాళ్ళు వాళ్ళకి బుర్ర పనిచేయదా, వాళ్ళకి తెలివి లేదా, వాళ్ళు చేతకాని వాళ్ళ? మరి ప్రపంచంలో పేరెన్నిక కన్నా మేధావి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, అంతటికన్నా గొప్పవాళ్ళ వీళ్ళు? సో ఎందుకు ఈ కులాలకి మెరిట్ ఉండదని ఎందుకు మీరు కావాలని తొక్కి పడుతున్నారు, వీళ్ళ ఆత్మగౌరవాన్ని కించపరుస్తున్నారు? ఈ ప్రజలు యాక్చువల్గా ఈ రోజున చాలా లోపల రగిలిపోతున్నారు. బీసీలు కానీ, ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ, మైనారిటీలు కానీ ఈ రోజున దేశంలో రగిలిపోతున్నారు. There is democracy deficit now in the country, in the states also. దాన్ని ఆషామాషీగా ఈ పాలకులు తీసుకుంటున్నారు. అది ఏ రూపంలో నిరసన పెల్లుబుకుతుందో తెలియదు. మనం చూసాం, చాలాసార్లు చూసాం. ఒక కాంగ్రెస్ హయాంలో ఢిల్లీలో ఒక ఆడపిల్లని వాళ్ళు మానభంగం చేసినప్పుడు ఎన్ని రకాల ప్రాబ్లమ్స్ వచ్చిన కొవ్వొత్తుల ప్రదర్శనతో మొత్తం ఢిల్లీ అట్టుడికిపోయింది. అలానే ఈ మధ్య పంజాబ్ నుంచి రైతులు ఢిల్లీని ఎట్లా ముట్టడి చేశారో చూశాం. ఇట్లా ఏ రకంగా మార్పులు వస్తాయో మనకు తెలియదు. పక్క దా దేశంలోనే, బంగ్లాదేశ్లోనే పరిస్థితి చూసాం మనం, ఇవన్నీ కనపడుతున్నాయి. అలానే శ్రీ శ్రీలంకలో చూసాం పరిస్థితులు. ఈ రోజునున్న ప్రభుత్వాలు వాళ్ళ తప్పులు కప్పిపుచ్చుకోవటానికి, వాళ్ళ అవినీతిని యథేచ్ఛగా చేసుకోవటానికి సంక్షేమం పేరన జనాలకి డబ్బులు పంచుతున్నారు కానీ అధికారాన్ని పంచట్ల. ఇక్కడ డబ్బులు కాదు మీరు పంచాల్సింది, ఆ గ్రామంలో మనిషికి మానసికమైనటువంటి స్థైర్యం ఉండాలి, ఆత్మస్థైర్యం ఉండాలి ప్రతి వ్యక్తికి, ప్రతి కులానికి. ఇప్పుడు వీళ్లే మొనగాళ్లాగా, వీళ్లే ప్రపంచాన్ని ఉద్ధరించేవాళ్లాగా, ఈయన సీఎం అయితే రాష్ట్రం అభివృద్ధి పదంలో పోతుంది, ఆయన సీఎం అయితే స్వర్ణాంధ్రప్రదేశ్ అవుతుంది, లేకపోతే హరితాంధ్ర తెలంగాణ అవుతుంది. ఇట్లా రకరకాలుగా జనాల్ని మభ్యపెడుతున్నారు and at the same time దోచుకుంటున్నారు. అందువలన ఈ రిజర్వేషన్లు అన్నింటిలో కూడా మీరు ఇచ్చిన ఫిగర్స్ ఏవైతే ఉన్నాయో అవి అబద్ధాలు, అవి ప్రసక్తి లేవు, అవి పచ్చి నిజాలు. ఈ ప్రభుత్వాలు వాటిని సరిగ్గా దాన్ని తెలుసు వాళ్ళకి, ఈ ప్రభుత్వాలకి వాళ్ళు చేసే వాళ్ళే కదా అవకతవకలు చేసేది. నిద్ర పోయేవాడిని లేపొచ్చు కానీ నిద్రపోతున్నట్టు నటించేవాడిని లేపలేం. ఈ ప్రభుత్వాలు అలాంటి నిద్రని వాళ్ళు పోతున్నారు. అందువల్ల ప్రజలు బహుజన్ సమాజ్ పార్టీ తరపున మేమైతే వీటిలన్నింటినీ బయట పెట్టడానికి ఒక క్యాస్ట్ సెన్సెస్ ఖచ్చితంగా టేకప్ చేయాలని అనుకుంటున్నాం. మీరు ఇందాక చెప్పినట్టు ఆగస్టు ఇరవై నాడు నారాయణ గురు నారాయణ గురు ఆయన జన్మదినోత్సవం నాడు ఒక రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ పెడుతున్నాం.
సార్, అదే ప్రశ్న అదే ప్రశ్నకు వస్తున్నాను సార్.
అలానే పెరియార్ జన్మదినోత్సవం నాడు కూడా మేము ఒక పెద్ద ఎత్తున ర్యాలీ, ధర్నాలు చేయాలని చెప్పి నిర్ణయించుకున్నాం. అందువల్ల మనం పొలిటికల్గా చైతన్యం లేకపోతే ప్రజల్లో బీసీలకి, ఎస్సీలకి, ఎస్టీలకి అన్ని మైనారిటీలకు జరుగుతున్న అన్యాయాన్ని మనం ఎలుగెత్తి చాటకపోతే, ప్రజల్ని మనం సమీకరించకపోతే వీళ్ళు ఇలానే నిద్ర నటిస్తారు.
సార్, ఇప్పుడు మనం ఇంకో డేటా చూసినట్లయితే బీహార్ రాష్ట్రంలో ఇటీవల జరిగిన కులగణన తీసుకున్నట్లయితే డిగ్రీలు ఎంతమంది డిగ్రీలు ఉన్నాయి, ఎంతమందికి ఏమేమి ఉన్నాయి అని అంటే అగ్రవర్ణాల్లో పదమూడు పాయింట్ నాలుగు ఒకటి పర్సెంట్ డిగ్రీ చేసిన వాళ్ళు ఉంటే బీసీల్లో ఓబీసీల్లో ఆరు పాయింట్ ఏడు ఏడు పర్సెంటేజ్ సార్. ఈబీసీలు అంటే ఎక్స్ట్రీమ్లీ బ్యాక్వర్డ్ క్లాస్ అంటే ఇక్కడ ఎంబీసీలు వాళ్ళు చూసుకున్నట్లే నాలుగు పాయింట్ రెండు ఏడు, ఎస్సీలు చూసినట్లయితే మూడు పాయింట్ సున్నా ఐదు. అంటే అగ్రవర్ణాలకి బీసీలకి రెట్టింపు స్థాయిలో అగ్రవర్ణాలు డిగ్రీ చేసిన వాళ్ళు ఉన్నారు. అలా పీజీలు చేసుకున్న పీ పిహెచ్డీల దాకా చూసుకుంటూ పోతే ఈ విద్యా వ్యవస్థలో విద్యను చూసినట్లయితే విద్య ఎందుకంటే ప్రముఖంగా పాత్ర ప్రముఖ పాత్ర పోషిస్తుంది కాబట్టి దీంట్లో ఇంకా వెనుకబడే ఉన్నారు ఈ ఎస్సీ, ఎస్టీ, ఓబీసీలు. అలాంటి లెక్కలు మనకు ఇప్పుడు బీహార్ రాష్ట్రంలో మండల్ కమిషను, తర్వాత మండల్ తర్వాత వచ్చిన పాలిటిక్స్ ఇవన్నీ ఉన్నాయి కాబట్టి అక్కడ చేయగలిగారు. కానీ ఇక్కడ ఇలాంటి మన కులగణన చేసి ఈ డేటా అంతా బయటకు రావడంతో బయటకు వస్తే మళ్ళీ ఎవరి వాటా వాళ్ళు కావాలి, మేమెంతో మాకంత అన్న కాన్సెప్ట్తో ఈ వర్గాలు ఏవైతే ఉన్నాయో, అణగారిన వర్గాలు ఏవైతే ఉన్నాయో అవి వస్తాయన్న వస్తాయన్నందుకే ఈ అగ్రవర్ణాల పార్టీలు కానివ్వండి, అగ్రవర్ణాలు కానివ్వండి కుట్రలు చేస్తున్నాయో ఈ కులగణన చేయకుండా ఉండడానికి.
యాక్చువల్గా ఏం జరుగుతుందంటేనండి, ఈ పాలకులు ఎప్పుడైతే వాళ్ళు వాళ్ళ ఇల్లు చక్కదిద్దుకోవటానికి, వాళ్ళు అన్ని పనులు చక్కబెట్టుకోవటానికి, ఆస్తులు సంపాదించుకోవటానికి, ఒకళ్ళ తర్వాత వాళ్ళ ఇంట్లో వంశపారంపర్యంగా వాళ్ళు అధికారాన్ని చలాయించడం కోసం వాళ్ళు చాలా బిజీగా ఉంటారు. వాళ్ళు ఏం చేస్తుంటారంటే ప్రజల్ని ఎలా మాయ చేసి ఓట్లు దండుకోవాలా అని చూస్తారు. ఈ స్కీములో ఒకటే కాకుండా వేల కోట్లు డబ్బు పంచి సీఎంలు అవ్వాలా అని చెప్పేటువంటి దృష్టితో, ఎమ్మెల్యేలు అవ్వాలా, ఎంపీలు అవ్వాలా, పీఎంలు అవ్వాలనే దృష్టితో వీళ్ళు పనిచేస్తూ ఉంటారు. వాళ్ళకి నిజంగా ప్రజలకి అసలు విద్య గనక మంచి స్కూలింగ్ గనక చేసినట్లయితే ఇన్ని సమస్యలు ఉండవు. కానీ వాళ్ళు ప్రజలందరూ విద్యావంతులు అయితే వాళ్ళ పీఠాలు కదులుతాయి, ఒక్కసారిగా విషయం అంతా తెలిసిపోతుంది. అందుకే కాంగ్రెస్ హయాం నుంచి కూడా ఇది జరుగుతుంది. ఇదే మన స్వాతంత్ర్యం వచ్చిన దగ్గర నుంచి ఇవన్నీ తెలియక కాదండి, వాళ్ళకి వాళ్ళకి తెలుసు అన్నమాట, ఇవన్నీ తెలిసే చేస్తారు. సో ఎట్టి పరిస్థితుల్లోనూ మనం మంచి స్కూల్స్ పెడితే అందరూ చదువుకుంటే దేశం వాళ్ళు చైతన్యవంతులైతే వాళ్ళు మనకు ఓట్లేరు. అప్పుడు ఏమవుతుంది, అందరూ మంచి పౌరులు కనుక తీర్చిదిద్దినట్టయితే ఖచ్చితంగా ఏమవుతుందంటే మంచివాడినే రూలర్గా ఎన్నుకునేటువంటి అవకాశం ఉంటుంది. లేకపోతే వీళ్ళు ఐదు సార్లు ఆరు సార్లు ఎమ్మెల్యేలుగా, మినిస్టర్లుగా, మూడు నాలుగు మూడు సార్లు నాలుగు సార్లు సీఎంలుగా, ఏమిటి అసలు ఇది నాకు అర్థం కాలేదు, అవ్వాలనే దృష్టి ఏంటి అసలు, వీళ్ళు చేసి సాధించింది ఏంటి? ఇప్పుడు రెడ్ల ఆధిపత్యంలో, కమ్మల ఆధిపత్యంలో, వెలమల ఆధిపత్యంలో తెలుగు రాష్ట్రాలు రెండు గత డెబ్బై డెబ్బై ఐదు సంవత్సరాలుగానే పాలన సాగుతుంది. వీళ్ళు సాధించిన అభివృద్ధి ఏంటి? వాళ్ళు అభివృద్ధి చెందారు, కానీ ఇప్పటికి కూడా సిక్స్ ఫార్టీ పర్సెంట్ పీపుల్ నిరక్షరాస్యులే, నలభై శాతం మంది నిరక్షరాస్యులు ఉన్నారు ఈ తెలుగు రాష్ట్రాల్లో. అరవై శాతం మంది పేదవాళ్ళు ఉన్నారు.
అరవై శాతం మంది నిరుద్యోగులు ఉన్నారు. యుఎన్డిపి లెక్కలు ఇవి. యుఎన్డిపి లెక్కల ప్రకారం ఇంకా సగానికి మనం ఇదంతా అరవై నలభై కాకుండా ఫిఫ్టీ ఫిఫ్టీ అండి. ఫిఫ్టీ నిరక్షరాస్యులు, ఫిఫ్టీ నిరుద్యోగులు, ఫిఫ్టీ పేదలు, నిరుపేదలు వీళ్ళు ఉన్నారు. వీళ్ళు ఏ రకంగా చేసినట్టు, వీళ్ళు ఏం వీళ్ళు మాత్రం వేల కోట్లు సంపాదించుకుంటున్నారు. వాళ్ళ ఎలక్షన్ అఫిడవిట్లు చూస్తుంటే వేల కోట్లు ఉన్నాయి వాళ్ళకి వాళ్ళకి కానీ ప్రజలు మాత్రం యాభై శాతం ప్రజలు ఇంకా దుర్భర దారిద్ర్యంలో ఉన్నారు. ఈ రోజున యూత్ ఏమవుతుందో తెలియదు. యాభై శాతం యూత్ వాళ్ళకి ఇంకా పదివేల రూపాయలకి పదిహేను వేల రూపాయల ఉద్యోగాలకు కూడా దొరికే పరిస్థితి లేదు. మనం రిజర్వేషన్లు అంటున్నాం, అసలు ఉద్యోగాలు ప్రభుత్వ ఉద్యోగాలు రిక్రూట్మెంటే లేదు, ఫిల్ చేయలేదు అంటున్నాం, వాళ్ళు రిక్రూట్మెంటే చేయట్లేదు. అవుట్సోర్సింగ్ అండ్ కాంట్రాక్ట్ అని చెప్పి చేస్తున్నారు. ఆ కాంట్రాక్టర్ ఎవరు? ఈ దోపిడీ కులాల మనిషే కాంట్రాక్టర్. అతను వంద మంది వెయ్యి మంది నిరుద్యోగులను పెట్టుకుని ఆ నిరుద్యోగుల్ని డేటా ఎంట్రీ ఆపరేటర్లుగా కానీ టైపిస్టులుగా కానీ రకరకాలుగా అతను సప్లై చేస్తాడు ఈ గవర్నమెంట్ డిపార్ట్మెంట్స్కి. అతను కాంట్రాక్టర్గా డబ్బులు దండుకుంటాడు. అంటే నేను అనేది ఏంటంటే ప్రతి దాన్ని కూడా వీళ్ళు ప్రతి వ్యవస్థని కూడా వాళ్లకు లాభం చేకూర్చే విధంగా చేస్తున్నారు. కులాలకు ఏవైతే బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ కులాలు ఉన్నాయో వాళ్ళకి వాళ్ళ యొక్క శ్రమని దోపిడీ చేస్తున్నారు. శ్రమని దోపిడీ చేసి వీళ్ళు బ్రహ్మాండంగా కోట్ల వేల కోట్ల కొలది రూపాయలు వాళ్ళు సంపాదిస్తున్నారు.
సార్, చివరి క్వశ్చన్గా ఇప్పుడు బీఎస్పీ పార్టీ యొక్క కార్యాచరణ ఏంటి? అంటే రాబోయే రోజుల్లో ఈ తెలుగు రాష్ట్రాల్లో, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో బీఎస్పీ పార్టీ యొక్క కార్యాచరణ ఏంటి? ముఖ్యంగా ఏమేమి ఈవెంట్స్ చేయబోతున్నారు?
మొట్టమొదటిగా ఇప్పుడు మనం కులగణన గురించి ఉద్యమాన్ని చేపడతాం. అలాగే కొన్ని కొన్ని గ్రామాల్లో ఈ గవర్నమెంట్లు మారినాక బహుజనుల మీద వాళ్ళ యొక్క రక్షణ సమస్యలు ఉద్భవించినాయి కాబట్టి బహుజనుల రక్షణ ఉద్యమాన్ని దాన్ని తీవ్రతరం చేస్తాం. అలానే ఉత్తరోత్తర మనకున్నటువంటి చాలా సమస్యలు ఉన్నాయి, ప్రజా సమస్యలు, విద్య, మౌలికంగా విద్య ఈ రోజునంతా ప్రైవేటు భాగస్వామ్యంలోకి వెళ్ళిపోయింది. నారాయణ, చైతన్య, భాష్యం స్కూళ్ళ దగ్గరికి వెళ్ళిపోయింది. ప్రభుత్వ స్కూల్స్ని స్ట్రెంగ్తన్ చేసేది లేదు. ప్రభుత్వ టీచర్ల ట్రాన్స్ఫర్లో కానీ దానిలో కూడా ఈ కుల వైఖరి ఎక్కువైపోయింది, ప్రభుత్వ పెత్తనం ఎక్కువైపోయింది. వాళ్ళకి టీచింగ్ సంబంధించిన డ్యూటీస్ కాకుండా నాన్ టీచింగ్ డ్యూటీస్ ఇచ్చి వాళ్ళ ద్వారా ఏదో మొత్తం దేశాన్నే ఉద్ధరింపజేస్తున్నాం అన్నట్టుగా తయారు చేస్తున్నారు. అలా కాకుండా మంచి ప్రొఫెషనల్ డిపార్ట్మెంట్గా చేసే విధంగా డిమాండ్ చేస్తాం. అలానే వైద్యం, ఇది చాలా సీరియస్ సమస్య అయింది. సో ఈ వైద్యం కూడా ఈ దోపిడీ కులాల హాస్పిటల్సే ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయి.
వాళ్ళ ఆధ్వర్యంలో మొత్తం అన్ని ప్రజలందరూ అక్కడికి వెళ్ళాల్సి వస్తుంది. విపరీతమైనటువంటి ఫీజులు వసూలు చేస్తున్నారు. అందువలన పట్టణాల్లో వైద్యానికి పోవాల్సి వస్తుంది. గ్రామాల్లో కానీ మరి రూరల్ ఏరియాస్లో సరైన వైద్య సదుపాయాలు లేవు. సో వైద్యం మీద కూడా మేము కాన్సన్ట్రేట్ చేస్తాం, ప్రజలను ఎడ్యుకేట్ చేస్తాం. ఇది మొత్తం కూడా ఒకటేనండి. వాళ్ళకి మేము చెప్పదలుచుకుంది ఏంటంటే కులపరంగానే మొత్తం పాలన నడుస్తుంది. ఇది కులాల పాలన, ఇది కులస్వామ్యం, ఇది ఓన్లీ రెండు కులాల యొక్క పాలనే, రెండు మూడు కులాల యొక్క పాలనే అనేటువంటి ధోరణిని ప్రజలకి మేము తెలియజెప్తాం. ఖచ్చితంగా బహుజన్ సమాజ్ పార్టీ ఆ డైరెక్షన్లో ఈ చైతన్యాన్ని చేయడానికి అన్ని రకాలైనటువంటి చర్యలు తీసుకుంటాం.
పీపీ మండల్ కమిషన్.